హాయ్ అండి, welcome back to Anasurya vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? అని అయితే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు టాపిక్ వచ్చేసరికి రథసప్తమి అండి. రేపే కదా మన రథసప్తమి. అరే రథసప్తమి వచ్చేస్తుంది, ఏం చేయాలి, ఎలా చేయాలని మీరు ఆలోచిస్తున్నారా? అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, నా వీడియో చూసేసేయండి. మరి ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసినంత వరకు అయితే మీకు ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా, అలాగే ఇప్పటివరకు ఎవరైనా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అలాగే ప్రతి వీడియో మీకు నేను అందుబాటులో తీసుకొచ్చేస్తానండి. సో ఇంకెందుకు ఆలస్యం, మరి రండి వీడియో అయితే చూసేసేద్దాం, తెలియని విషయాన్ని తెలుసుకోండి, ఓకేనా? అసలు రథసప్తమి అంటే ఏంటి అనుకుంటున్నారండి? రథసప్తమి అంటే ఏమీ లేదండి, సూర్య భగవానుని పుట్టినరోజు. మాఘ శుద్ధ సప్తమి నాడు సూర్య భగవాను జన్మించాడు. ఆయన జన్మించిన రోజు మనం రథసప్తమిగా అంటారు. రథసప్తమి రోజు ముందుగా సూర్యోదయానికంటే ముందుగా నిద్రలేవాలి. సూర్యోదయానికంటే ముందుగా నిద్రలేచి సూర్యనారాయణకి ప్రీతికరమైన తెల్ల జిల్లేడు పత్రాలు అలాగే చిక్కుడాకులు సిద్ధం చేసుకోవాలి. మగవారైతే తెల్ల జిల్లేడాకులు, ఆడవాళ్ళైతే చిక్కుడాకులతో స్నానం చేయాలి. అయితే ఈ స్నానం ఎలా ఆచరించాలి అంటే, శిరస్సు పైన 2, భుజాలపైన 2, హృదయం పైన 1, మోకాళ్ళ పైన 2 ఉంచి శిరస్సు స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు యాద్య జన్మకృత పాపం మయా సప్తస్తు జన్మ స్తుతనే మే రోగం చ శోకం చేసా మాయకరీహతం సప్తమి అనే మంత్రాన్ని పఠించాలండి. ఈ మంత్రం చదవడం రాని వాళ్ళు ఓం శ్రీ సూర్యదేవాయ నమః అని మాత్రం చదువుకుని స్నానాన్ని ఆచరించాలి. మంత్రం పఠించకుండా చేస్తే కాకి స్నానంతో సమానం. మీకు ఒక డౌట్ రావచ్చు, జిల్లేడు ఆకుల్ని చిక్కుడు ఆకుల్ని ఎందుకు ఉపయోగిస్తారు అంటే, జిల్లేడు ఆకులు మనకి రాబోయే ఎండాకాలంలో ఎండదెబ్బ తగలకుండా ఉంటుందని జిల్లేడు ఆకుల్ని ఉపయోగిస్తారు. అలాగే ఈ సప్తమి నాడు రేగిపళ్ళని పూజలో ఉపయోగించినట్లయితే మనకి శత్రు పీడ అనేది తొలగిపోయిద్దని ఎప్పటి నుంచో ఉన్న ఆనవాయితీ ప్రకారం. అలాగే ఈ పూజ ఎక్కడ చేయాలి అంటే, ఆరు బయట సూర్యకిరణాలు పడే చోట తూర్పు దిక్కున తులసికోట పక్కన చేయాలి. ఆవు పేడతో అలికి దానిపై వరిపిండితో పద్మం వేసి పొయ్యి పెట్టి ఆవు పేడతో చేసిన పిడకలతో మాత్రమే పొయ్యి అంటించాలి. పొంగలికి కేవలం ఆవు పాలు మాత్రమే ఉపయోగించాలి. ఆ పాలల్లో కొత్త బియ్యము, బెల్లము, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేసుకోవాలి. ఈ పొంగలి వండేటప్పుడు సూర్యకిరణాలు ఆ పొంగల్లో పడే విధంగా చూసుకోవాలి. ఈ సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేయడం అనేది చాలా మంచిది. అలాగే మరి ముఖ్యంగా ఇంకో పని ఏంటంటే, తులసికోట ఎదురుగా 7 చిక్కుడు కాయలతో రథం చేసి చిక్కుడాకుల పైన పరమాన్నం వడ్డించి సూర్యభగవానికి నైవేద్యంగా పెట్టాలి. పూజకైతే మనకి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే పరమాన్నంతో పాటు చిమ్మలి కూడా చేస్తే మంచిది. చిమ్మలిని చేయడం కానీ అలాగే చిమ్మల్ని దానం చేయడం కానీ చాలా మంచిది.
చిమ్మలి అంటే ఏం లేదండి, నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ ఏదో ఒక నువ్వులు తీసేసుకుని కొంచెం లైట్గా దోరగా వేయించేసుకుని వాటిని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టుకున్న తర్వాత వాటిలోకి కొంచెం బెల్లం, ఎర్ర బెల్లం ముక్కలు వేసేసుకుని మెత్తగా నలగొట్టేసుకోవాలి రోట్లో. నలగొట్టుకున్న తర్వాత దాంతోపాటు కొంచెం కొంచెం ఆవు నెయ్యి వేసుకుని కలిపేసుకుని చిన్న చిన్న ముద్దలుగా లేకపోతే ఉండలుగా చేసుకోవాలండి. ఇలా చేసిన ప్రసాదం కూడా చాలా చాలా అంటే చాలా ఇష్టం సూర్యభగవానికి. సూర్యభగవాన్ నివేదిస్తూ ఒక టెంకాయ కొట్టేసుకుని హారతలు ఇచ్చేసుకుని తర్వాత సూర్యభగవానికి రాగి చెంబులో పసుపు కుంకుమ వేసుకుని అక్షింతలు వేసుకొని ఓం సూర్యదేవా నమః అని మంత్రం జపిస్తూ నీళ్ళు వారబోస్తూ మన కోరికను చెప్పి భగవన్నామస్మరణ చేయాలని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.
బాయ్ అండి.